Welcome to New TV Telugu. Present చాలా మంది బ్యూటీకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అందంగా కనిపించేందుకు ఎంత ఖర్చు పెట్టడానికైనా వెనకాడట్లేదు. అయితే బ్యూటీ అంటే కేవలం ముఖం వరకే కాదు, తల వెంట్రుకల నుంచి కాలి గోళ్ళ వరకు ప్రతిదీ అందంగా ఉండాలని కోరుకుంటున్నారు. సాధారణంగా ఎదుటివారిని చూడగానే మొదట ముఖాన్ని చూస్తాం, ఆ తర్వాత వారు చేసే పనులతో వారి చేతుల్ని చూస్తుంటాం. మరి ఆ చేతులు కూడా అందంగా ఉండాలిగా. దీనికోసం ఎక్కువగా మానిక్యూర్ వంటివి చేస్తుంటారు. కానీ కొద్దిగా ఓపిక తెచ్చుకొని మనం ఇంట్లోనే చక్కటి స్క్రబ్ వాడొచ్చు. వీటి ద్వారా చేతులపై పేరుకుపోయిన దుమ్ము, ధూళి, మృత కణాలన్నీ పోయి చేతులు అందంగా కోమలంగా మారతాయి. ఇంట్లోనే స్క్రబ్ చేసేందుకు ఏం చేయాలో తెలుసుకుందాం. సగం చెక్క నిమ్మరసం ఓ బౌల్లో తీసుకోండి. అందులోనే 2 టేబుల్ స్పూన్ల రాళ్ల ఉప్పు వేసి బాగా మిక్స్ చేయండి. తర్వాత ఈ మిశ్రమంతో చేతుల్ని స్క్రబ్ చేయండి. మెల్లిగా రుద్దుతూ ఎక్స్ప్లోరేట్ చేయండి. తద్వారా గోరువెచ్చని నీటితో కడిగి మాయిశ్చరైజ్ రాయండి. 2 టేబుల్ స్పూన్ల కాఫీ పౌడర్ని 1 టేబుల్ స్పూన్ కొబ్బరి నూనెతో కలపండి. దీనిలో టీ స్పూన్ బ్రౌన్ షుగర్ వేయండి. ఇది ఆప్షనల్ మాత్రమే. దీన్ని మెత్తగా పేస్ట్ లా చేసి చేతులకి రాయండి. కాసేపు ఉంచి తర్వాత చేతులని నీటితో కడిగేయండి. తర్వాత మాయిశ్చరైజర్ రాయడం మర్చిపోవద్దు. ఓ బౌల్లో 2 టేబుల్ స్పూన్ల ఓట్స్, 1 టేబుల్ స్పూన్ తేనె వేసి బాగా కలపండి. దీనిని మెత్తని పేస్ట్ లా చేయండి. దీన్ని చేతులకి స్క్రబ్ లా రాయండి. మొత్తం గుండ్రంగా రాయండి. కొన్ని నిమిషాల పాటు ఉంచి తర్వాత గోరువెచ్చని నీటితో క్లీన్ చేయండి. 2 టేబుల్ స్పూన్ల పంచదార, 1 టేబుల్ స్పూన్ ఆలివ్ ఆయిల్ తీసుకోండి. మీకు నచ్చిన ఎసెన్షియల్ ఆయిల్ వేయండి. ఇది ఆప్షనల్ మాత్రమే. దీనిని అంతటినీ చక్కగా కలిపి ఈ మిశ్రమంతో కొద్దిసేపు చేతుల్ని స్క్రబ్ చేయండి. ముఖ్యంగా గరుకుగా ఉండే ప్రాంతాల్లో ఎక్కువగా మసాజ్ చేయండి. కొన్ని నిమిషాల పాటు ఇలా చేసి తర్వాత గోరువెచ్చని నీటితో క్లీన్ చేయండి. చేతుల్ని ఆరనివ్వండి. 2 టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకోండి. 1 టేబుల్ స్పూన్ బాదం తురుము తీసుకోండి. ఇందులో పేస్టులా కలిపేందుకు సరిపడా తేనె వేయండి. దీన్నంతా చేతులకి రాయండి. మెల్లిగా మసాజ్ చేయండి. తర్వాత గోరువెచ్చని నీటితో కడిగి తుడవండి. ఏ స్క్రబ్ చేసినా తర్వాత చేతుల్ని మాయిశ్చరైజ్ చేసి అప్లై చేయండి. బాదం, షియా బటర్ వంటి వాటిని రాస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. వారానికి 2 సార్లు రాస్తే మంచి రిజల్ట్ ఉంటుంది.